Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మా దొడ్లో గోంగూర బాగా ముదిరిపోయింది, పీకేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా ముదిరింది అయితే పచ్చడి చాలా బాగుంటుందంట మా నాన్నగారు చెప్తున్నారు. ఇప్పుడు పీకేసి ఏం చేస్తాం మళ్ళీ అయ్యే వస్తాయా?
ఇంకేముంటాయి? ఎందుకు ఈ- ఈ మొక్కలు కోరుకుంటాయి. ఈ మొక్కలు కోరుకుంటే
గోరుచిక్కుడు పెరుగుతాయనా?
అయ్యా కాయలు ఉన్నాయి అసలు.
గోరుచిక్కుడు కూడా ఇగో కాయలు చూడండి, కాయలు ఉన్నాయి గోరుచిక్కుడు కూడా.
ఎందుకు
కట్ చేస్తే మరి చిగురు రావా? చిగురు రాదా కట్ చేసేస్తే?
ముదురు అయిపోయినాయిగా.
ఎండ బాగా రావట్లేదేమి ఇక్కడ. మేము ఇక్కడ వచ్చాము, ఘంటసాలపాలెం మా విలేజ్కి వచ్చాము.
ఎవరు
పొద్దున్నే నేను లేసేటప్పటికే ఈయన కోసేస్తున్నాడు. ఇటు ఎండుమిరపకాయ వేసేయాలా పచ్చిమిరపకాయ వేసి చేయమంటావా?
ఎన్ని మిరపకాయలు వేస్తాయి?
ఎండుమిరపకాయనా? ఎక్కడ వేసేస్తావు పీకి?
ఎక్కడే ఉంటే అయిపోతాయి, వెళ్ళిపోతాయి కదా.
అయ్యే మళ్ళీ బలం వాటికి.
ఎక్కడే అక్కడే పడేస్తే బలం.
మునగ చెట్టు పెందేం పండినట్లేదే,
ఒక ఏడు రెండు ఏడు కన్నా ఎక్కువ కాయలేము.
ఎందుకని? అక్కడ కొత్తగా పెట్టిన చెట్లు ఏమైంది?
అయ్యి ఎంత అలా నేల ఏంటో మునగ చెట్లకి
నేల బలం లేదంటావా?
బలంగా అదే
బీర చెట్టు ఎండిపోయినట్టుందిగా.
అది అక్కడ సొరకాయ ఉంది అక్కడ, అక్కడ ఒక సొరకాయ ఉంది.
బీర చెట్టు కాసినాయా బాగానే? ఎక్కడ
కొత్త అది కూడా
కొయ్యి, నేను పెట్టుకెళ్తా. ఎయ్యి బీన్స్ అన్నావు కాయలు.
అయ్యా అవతల చూడు, ఈ కాయ.
అందుకు
అయ్యో జాగ్రత్త జాగ్రత్త, రాళ్ళు జాగ్రత్త. చూడండి, ఇదిగో ఇక్కడ ఒక సొరకాయ ఉంది, సొరకాయ కోస్తున్నాం.
చాలా బాగుంది ఈ సొరకాయ,
చాలా బాగుంది టేస్ట్. అంటే ఇది ఆకుపచ్చకాయ కదా, అందుకని ఈ సొరకాయ చాలా టేస్ట్గా ఉందంటండి.
బాగుంది. అందుకే మండముంది.
ఇట్లా ఆకుపచ్చకాయలు మనకు దొరకవు, తెల్లగా కాయలు దొరుకుతాయి. కానీ టేస్ట్ చాలా బాగుందంట. చూడండి ఆ రాళ్ళు జాగ్రత్త.
ఈ మొక్కలు కూడా పట్టుకెళ్ళి
ఏం మొక్కలు?
టమాటా మొక్క
టమాటా నారు నా దగ్గర కూడా ఉంది.
బతికిందా?
ఆ కుండీలో మొలిసింది బాగానే నారు.
సరిపోతుంది.
ఒక నాలుగు కుండీల్లో పెట్టాను, ఐదు కుండీల్లోనూ ఉంది. ఇది నార నువ్వు పెట్టావా? అక్కడ పెట్టావా?
అయ్యా వాటికి నీళ్ళు
మరి నీళ్ళెట్ట అక్కడికి? అదిగో అక్కడ టమాటా మొక్కలన్నీ పెట్టు.
ఒక పూత పోతే సరిపోద్ది. అయ్యా ఈ మండలు తీసి అటు ఏమని పోసుకొని ఇక్కడ టేకు మండలు ఏం చేయలేము, నాలుగు నరుకుతుంటే నేను వేయలేక వేయలే.
ఏమండ్లు? దేనికయ్యి? టమాటా మొక్కలకి నాటుతావా?
గొడ్డు రాకుండా గొడ్డు రాకుండా అటు నాలుగు పెట్టలేదుగా.
Okay okay.
అక్కడ మండలం ఉంది, వాళ్ళు నరుకుతా ఉంటేనే ఇటు వేయండి అన్నాను.
ఇది టమాటా నారు. దీంట్లో బీరకాయ ఇత్తనానికి ఉంచావా ఏంటి?
ఎగిరిపోయింది గోడ.
మందార పూలు, ఇదొక రకం మందార, ఇదొక రకం మందార. వంగ చెట్లు, వంగ చెట్లు.
ప్రతి మొప్పను మొలిసింది. నీళ్ళు అసలు వంతులేకుండా మొలిసింది.
ఈ బీన్సే, ఈ బీన్స్ ఇంకా లావవుతాయి.
ఇంకా ఇక్కడ అవుతే ముగ్గిపోతాను ఇక.
అవునా? ముగ్గుతున్నాయా? అంటే ఈ సన్నయ్య అయి ఉంటాయి అవి.
కోసేస్తా సన్నయ్య కాదమ్మా,
ఆహా, సన్నయ్య అయి ఉంటాయి. ఇగో కోసేసి సన్నగా ముక్కలు కోసేసి మన గోరుచిక్కుడుకాయలాగా కొంచెం కొబ్బరి వేసి
కొంత ఇటు పక్క పక్క
వేసేసుకోవచ్చు, వండుకోవచ్చు. ఇంకా అది లేతగానే ఉన్నాయి బీన్స్.
అవి కాదమ్మా, అవి ముగ్గిపోతాను ఇక.
అవి అవి కొయ్యొచ్చు కానీ ఈ సన్నవి ఇంకా లేతగానే ఉన్నాయి. అవి లావైన కోసాయి. చూడండి బీన్స్ ఇవి.
ఈ బీన్స్ ఇంకా పండిన వరకే కొయ్యి, ముదిరినవి లేతయి వద్దు, ఇంకా లావు అవుతాయి. పాకుతున్నట్టుందిగా పైకి.
ఎండిపోతుంది. ఇక్కడ కొయ్యొచ్చా?
ఎండిపోయినాయి ఎందుకు, ఎండిపోయినాయి కొయ్యొద్దు. ఇక ఇటున్నాయి, ఇటున్నాయి. ఈ సన్నగా ముక్కల్లా కోసేసి కొంచెం ఒక పొంగురాని చుడకబెట్టేసి కొబ్బరి వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తే కూర బాగుంటుంది. ఇంకా నీకు దీంట్లో గే ఇది ఉంటుంది కానీ పీసులాగా గోరుచిక్కుళ్ళలో దీనిలో పీసు ఉండదు. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఏంటి గోంగూర పీకి
తెచ్చే
ఏది ఐదింటికా? ఏంటి ఆరింటికి అయితే కానీ పిండరు.
ఆరంటే చీకటి పడిపోతుంది రోడ్డు.
రెండు లీటర్లు తెప్పించమంటావా?
చూడండి కాకర చెట్టు ఇప్పుడే పూత వస్తుంది. ఇదంతా ఇదే మామూలు చిక్కుడు పాకుతూ ఉంది.
అల్లం పనికిరాదు, కుళ్ళిపోయింది పారే.
ఇదిగోండి మిర్చి
ఎంత టైము?
ఇప్పుడే పూత వచ్చింది, పిండి వస్తుంది.
ఏడు అవుతుంది పావు తక్కువ.
అది బయట బయట.
ఇదంతా పచ్చిమిరప. ఇప్పుడే కాయలు వచ్చేస్తుంది చూడండి. మిర్చేనండి మొత్తం. మాకు ఇక్కడ మిర్చి వేస్తే ఇది ఈ ఈ పొడుగు మిర్చి వేస్తే మేము పచ్చిమిరప వాడుకోగా ఎండుమిరపకాయలకి సంవత్సరానికి సరిపడ కారం కూడా వస్తుందండి. చూడండి ఇదంతా మిర్చి.
దీని పుదీనా అంతా పోయిందా ఏంటి? కొంచెమే ఉంది.
పోయింది, ఏదో
ఆ?
ఏదో తెగులు వచ్చిందమ్మా.
అవునా? వంగ కూడా ఏదో ఆకుమచ్చలాగా వచ్చినట్టుంది. సో ఇదండి మా గార్డెన్ విలేజ్లో. ఎయిటీ సిక్స్ ఇయర్స్ మా ఫాదర్ చేసేటువంటి గార్డెన్ ఇది. చూడండి ఎలా ఉందో, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మా ద్వారకామాయిలో గార్డెన్. ఇది ఒక రకం, అది ఒక రకం మందార, ఇది ఒక రకం మందార. త్రీ కలర్స్ మందారాలు ఉన్నాయి మా ద్వారకామాయిలో సాయినాథునికి. బై ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.